Praise the Lord. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, యేసయ్య ప్రేమ సహవాసముతో ఉంటూ కొనసాగిస్తూ విశ్వాసిస్తున్నారని అనుదినములో ప్రార్థిస్తున్నాం. మరి మీ ముందుకొచ్చి దేవుడి సందేశాలు, దేవుడి వాక్యము, ఆయన ఆశీస్సులు మరి ఇంత అవకాశం ఇచ్చినందుకు దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియమైన బిడ్డలారా, కొన్ని సత్యాలు చెప్పాలి. యేసుక్రీస్తు వాక్యము ద్వారాగా నడిపించేవాడు. అసలు వాక్యం అంటే ఏంటి? వాక్యము అనేక జనములకు రక్షిస్తుంది. వాక్యము అనేక జనములకు సహాయం చేస్తుంది. వాక్యము కొరకు యథార్థమైన నీతిని కనిపెడుతుంది. వాక్యము సాతానని ఎదిరిస్తుంది. వాక్యము చెప్తే ప్రతి కుటుంబంలోనూ సాతాన్ని పీడించిపోయే దురాశలను తీసివేస్తాడు. ప్రతి కుటుంబంలో ఉన్న పీడించే వ్యాధి కానీ బాధ కానీ వాక్యములో బలపరసం, శక్తి, మహిమ ఆయనకి ఎంతో ఉంది. ఆనాడు యేసుక్రీస్తు ప్రార్థిస్తుంటే ముమ్మారుగా ఆ రాయి దగ్గరికి వెళ్తే ఎక్కువగా ప్రార్థించాడు. ఉపవాసము 40 దినాలు ప్రార్థించి చేశాడు. మరి ఇక్కడ మత్తయి 4 మొదటి వచనంలోకి వెళ్తే చూడండి. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడిన ఆత్మనకు వలన అరణ్యములకు కొనుకుపోవడను. ఆత్మ శోధింపబడ్డది. 40 దినములకు 40 రాత్రులకు ఉపవాసము నుండిన పిమ్మట ఆయన ఆకలితో కొనక 40 రోజులండి. ఈ 40 రోజుల్లో యేసుక్రీస్తు ఎవరి కోసం చేశాడు? మానవులు రక్షించడానికి, ఆకలి కొన్న వారికి, దుప్పి కొన్న వారికి దాహం తీర్చడానికి, మన కోసం ప్రాణం పెట్టిన యేసయ్య ఆయన సిలువలో మరణించటానికి త్యాగం చేయాలనే తండ్రి ప్రకారముగా, ఆజ్ఞ ప్రకారముగా ఆయన చిత్త నెరవేర్చినట్టు వరకు ఈ లోకానికి వచ్చాడు. ఈ రోజుల్లోనూ ఆకలి ఆకలి అని మనం హృదయములను అల్లడిమించిపోతుంది. ఆకలి కాదు, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన.
ఆకలి తినచ్చు, అది ఎంతవరకండి? దాన్ని తిండిపోతులు తిరుగుబోతులు అంటారు, దరిద్రులు అవుతారు అంటారు. ఆకలి కాదు, నువ్వు దేవుణ్ణి పుట్టించి తన పోలిక చొప్పున నిన్ను సృష్టించిన యేసయ్య ఉపవాసము రీతిగా ఉండి ఆనాడు యేసుక్రీస్తు ఎంత 40 దినాలు ఉన్నారో అదే ప్రకారంగా నువ్వు ఉండి ఆయన మహిమను చిత్త ప్రకారం నెరవేర్చటి వరకు ఉపవాసములో ఉండి చక్కగా ఆయన దేవుని ఆరాధిస్తే నీకు ఆకలి ఉండదే ఉండదు. ఆ సోదరులు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడైతే ఈ రాళ్ళు రొట్టెలను ఆజ్ఞాపించుమను. అందుకు ఆయన, ఈ రాళ్ళను రొట్టె చేసేయి, చేయలేవా? నువ్వు దేవుని కుమారుడు కదా అని సాతానుగాడు శోధించాడు. యేసుక్రీస్తు ఏమన్నా తెలుసా? సాతాను పో అని మాట ఉంది. 10వ వచనానికి వెళ్తాం. ఆయన ఆయనతో చెప్పగా యేసుతో, సాతాను పో, నా ప్రభువైన యేసుక్రీస్తు మొక్కి ఆయన మాత్రమునకు సేవింపవలెను. యేసుక్రీస్తు మాత్రమే సేవింపమను, సేవించాలి, ఆరాధించాలి, నమ్మకంగా ఉండాలి, నమ్మకస్తురాలు ఉండాలి, దేవుని విశ్వాస మార్గం నడవాలి, ఆయన క్రియలు కనిపెట్టాలి, యేసయ్య ఈ లోకానికి మనకు వచ్చాడని ఉండాలి. అదే యోహాను సువార్తకి వెళ్తాం చూడండి. యోహాను 8:32లో చూడండి. అప్పుడు సత్యమునకు మిమ్మల్ని స్వతంత్రములుగా చేయమని చెప్పగా వారుకు, మేము అబ్రాహాము సంతానం, మేము ఎన్నడూ ఎవరికి దాసులకి ఎన్నుక మీ స్వతంత్రులుగా చేస్తున్నానని ఎలా చెప్పుకుని ఆయనతో అనెను. అంటే అబ్రాహాము సంతానములోను అక్కడ ఉన్న శిష్యులతో మేము ఎలా స్వతంత్రించుకోవాలి అంటే యేసుక్రీస్తు స్వతంత్రించుకోలేదా? ఆయన ప్రకారం దేవుని చిత్త ప్రకారం ఒక తండ్రి ప్రకారం నడవాలని స్వతంత్రించుకోలేదా? మన కోసం కదా స్వతంత్రించుకోవడానికి ఈ లోకానికి వచ్చాడు. మనం సత్యము కావాలి. వాక్యము సత్యము నేర్పిస్తుంది. వాక్యము అనేక కుటుంబాలని బాగు చేస్తుంది, కుటుంబాలను నిలబెట్టుతుంది. ఎందుకనక వాక్యం అంట మరి అనేక మార్పులు తీసుకొస్తుంది. వాక్యము మరి విజయం వస్తుంది. వాక్యము ద్వారాగా మరి నువ్వు చక్కగా నీ హృదయములో నిబంధిస్తుంది. వాక్యము ద్వారాగా నీకు విడుదల పొందుతుంది. వాక్యము ద్వారాగా మరి నీకు రక్షణ ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ భూలోకంలో మన సృష్టికర్తగా మరి మనం ఉన్నాం కాదా, సృష్టించిన దేవుడే కాదా, మనం ఎలా ఉండాలని నీకు ఆలోచనను సత్యము తెలుసుకుంటాం. సత్యం ఏంటండి? వాక్యము ద్వారాగా నడిపిస్తుంది సత్యం. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. అబ్బా చూడండి, అక్కడ ఉంది చూడండి 31లో. కాబట్టి యేసు అతను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యం నిలిచిన వారికి నిజముగా శిశువులై ఉండి సత్యమును గ్రహించెదరు. శిశువులుగా వాక్యము ద్వారాగా నిజంగానే మీరు గ్రహిస్తే మీరు నా శిశువులైన అందని యేసే ఆనాడు పిలుస్తారు. కొండ మీదకి వెళ్ళి వాక్యం బోధిస్తే మరి ఇంచుమించు 5,000 మంది పైనే ఎక్కువగా వచ్చి మరి చక్కగా మాటలు, చక్కగా మరి కుటుంబంలో ఎలా ఉండాలి, ఎలా నేర్పించాలి, పరలోక మనం ఎలా నిలవాలి, పరలోక శిష్యులుగా ఆయన ఎలా నేర్చుకోవాలి అని సత్యము బోధించే వాక్యము ఒక యేసయ్యే. ఆ యేసయ్య మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే అనేక జనములకు మరి రక్షణ ఆనాడు రక్షించబడ్డారు, రక్షణ ఇచ్చారు, బాప్తిసు యోహాను ద్వారా బాప్తిసు పొందారు, మరి అనేక బిడ్డలకు రక్షణ పొందారు. యేసుక్రీస్తు ఈ లోకాన్ని దేనికంటే రక్షణ సత్యము తెలుసుకోవాలి. ఈ రక్షణ ఏంటి? మన హృదయములో మార్పు, సమాధానం తీసుకొస్తుంది రక్షణ. అంటే రక్షకుడు యేసయ్య ఆయన మనకు వచ్చారు కాదా, సత్యమును పరలోక వెలిగించబడతామని. ప్రియమిట్లరా, ఈ విషయం తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుడు నిన్ను నన్ను మరి సత్యమైన మాటలు నేర్పించే అనేక జనములకు దైవజనుల ద్వారా కానీ మరి అనేక సేవకుల ద్వారా, పాస్టర్ల ద్వారా వాడపడతారంటే ఏంటి? సత్యము తెలుసుకోండి. మీకు నెమ్మదిని, శాంతిని, సమాధానం ఇచ్చేది ఒక బైబిల్ ప్రకారమే. ఈ పరిశుద్ధ బైబిల్ సత్యము వాక్యముతో నడిపిస్తుంది. వాక్యం సారగా మరి హృదయములను కలగజేసే అంశాలు అంటే యేసుక్రీస్తు ఎలా నేర్చుకుని వచ్చాడు 40 దినాల ఉపవాసాలుండి, అలాగే మనం ఆయన ఎన్ని శోధింపబడ్డాడో ఆ శోధింపు రాకనే మునిపే మన కోసం ప్రాణం పెట్టిన యేసయ్య ఒక్కసారి మన సత్యం తెలుసుకోవాలి. ఆ సత్యం తెలిసిన వాక్యం ద్వారా నడుచుకుంటేనే వాక్యము నీ ఆహారం లాంటిది, వాక్యము నీ వెలిగించబడుతుంది, వాక్యము నీ ఇంటిని కంచి వేసి మరి వెలిగించబడతాడు యేసయ్య. అంటే యేసయ్యని మనం ఒక్కసారి ఆరాధించి ప్రార్థిస్తే సత్యమే విజయము, విజయమే సత్యముని పొందుకుంటా. ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్ర ప్రభా. వాక్యము ప్రభా నైనా మరి ఎలా ఉండాలి అని నేర్పించే తండ్రి, నిజమే ప్రభా. అయ్యా, ఆనాడు ప్రభా యేసుక్రీస్తు ప్రభా 40 దినాలు అంటే ప్రభా ఎంత శోధింపబడినా, సాతాను ఎన్ని ఆటంకాలు వచ్చిన ప్రభా, సాతాను పో అని ప్రభా ఒక్క పిలవగాని ప్రభా సాతాను పోయాడు ప్రభా. నాయన ఎవరో ప్రభా నీ మాటలు విని చక్కగా ధ్యానిస్తూ ఆరాధిస్తున్నారు. సత్యమైన మాటలు నేర్పించడానికి నీ సహాయం, నీ కృప నిరంతరం ఉంట్లక అనేక వాక్యాల ద్వారాగా, అనేక దైవజనుల ద్వారాగా వాడబడుతున్నా తండ్రైనా. నిజమే ప్రభువా, నీ విశ్వాసం, నీ ప్రేమ, దయాకరణతో అందరికీ ప్రభా లోకములో ఏకరీతిగా ఏక మనసుతో దయ చూపించి దయాకిరీటముతో దయచేయమని, గొప్ప మేలు చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.